భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి టీఎన్జీఓ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి టీఎన్జీఓ సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు గాదరి పరమేశ్వర్ మాట్లాడారు. నిమ్న కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేశారని కొనియాడారు. నేటి తరం యువత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా కార్యదర్శి విక్రమ్ రెడ్డి, నాయకులు అష్వాక్ అహ్మద్, సురేందర్ రెడ్డి, సత్యం, సుమన్ పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జన్మదినాన్ని సందర్భించుకొని మా సిద్దిపేట జిల్లా టీఎన్జీఓ సోదర సోదరిమణులు, మహిళామణులు అందరూ కూడా వచ్చి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక రాజ్యాంగం రాసి ఉండకపోతే ప్రస్తుతం అనుభవిస్తున్న రాజ్యాంగ ఫలాలు ఏవైతున్నాయో అవి నిజంగా దక్కేవి కాదు. ఆయన జీవిత చరిత్ర నాటి నుంచి నూట ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా మనం చదువుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయినా కూడా ఆచరణలో కొంత లోపం జరుగుతూ ఉన్నది. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలంటే తన హిస్టరీ చదివి రాజ్యాంగాన్ని పూర్తిగా అర్థం చేసుకొని ఈరోజు భారతదేశ వ్యవస్థ అంతా నడుస్తున్నది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన అందరికీ పూజనీయుడు. ఆయన కనుక లేకుంటే భారతదేశ సిచ్యువేషన్ ఎట్లా ఉండేదో ఊహించడానికి కూడా అది అంతు చిక్కనటువంటి విషయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా సిద్దిపేట జియో టీఎన్జీఓస్ అందరం కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఉద్యోగస్తులు ఇంత బ్రహ్మాండంగా ఉండడానికి కారణం కూడా ఈరోజు అంబేద్కర్ గారే. ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఇంత బ్రహ్మాండంగా ఉండడానికి కారణం కూడా అంబేద్కర్. అంబేద్కర్ గారిని ఈరోజు ఒక్క సామాజిక వర్గానికే ఈరోజు అంకితం చేయడం అనేది ఇది మా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంబేద్కరు అందరివాడు, రాజ్యాంగంలో మాట్లాడే హక్కు కూడా ఈరోజు ఇచ్చినటువంటి ఏకైక గొప్ప మహనీయుడు ఈరోజు అంబేద్కర్ గారు. ఓటు హక్కు మహిళలకు కల్పించాలనే ఏకైక దృ దృఢ సంకల్పంతో ఈరోజు ముందుకు తీసుకొచ్చినాడు కూడా అంబేద్కర్. అలాగే ఈరోజు ఉద్యోగులకు ఆరు నెలలకు ఒకసారి డిఏ ఇవ్వడంలో కూడా కీలక పాత్ర వహించినటువంటి గొప్ప మహనీయుడు ఈరోజు అంబేద్కర్ గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఒక న్యాయకోవిదుడు, ఒక వక్త, ఒక ఆర్థిక శాస్త్రవేత్త, ఒక గొప్ప మహనీయుడు, అలాగే ఒక గొప్ప ఇంజనీర్. చాలామందికి తెలియని విషయాలు కూడా ఈరోజు అంబేద్కర్ గారి నుంచి మనం తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా కూడా అంబేద్కర్కి ఈరోజు ఒకరోజు దండేసి వారి నమస్కారం పెట్టి పోవడమే కాదు, వారి ఆచరణలకు వారు చేసినటువంటి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పనిచేయడం ప్రతి ఒక్కరి విధి. భారతదేశం.